అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. ఆరోగ్యశ్రీ పథకం అత్యంత ప్రజాదరణ పొందింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో. వారికి వైద్యం రీత్యా ఒక భరోసానిచ్చే కార్యక్రమం ఆరోగ్యశ్రీ. అలాంటి ఆరోగ్యశ్రీ పథకానికి తూట్లు పొడిచే ఏ పనైనా ఈ కొత్త గవర్నమెంట్ చెయ్యదని, బాకీ ఉన్న పదహారు వందల కోట్ల రూపాయల్లో కనీసం పది ఇరవై శాతం అయినా నెట్వర్క్ ఆసుపత్రులకు రిలీజ్ చేసి, వారు ప్రకటించిన నాన్ కోఆపరేషన్ నేటి నుంచి వారు ఆరోగ్యశ్రీలో పేషెంట్ని తీసుకోమనే మాటని మాన్పించేలా, వారు ప్రజాసేవలో ఈ నెట్వర్క్ హాస్పిటళ్ళు మమేకం అయ్యేలా చేస్తారని చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని వేడుకుంటున్నాను. ఆరోగ్యము, విద్య అనేది ప్రజలకి రెండు కార్యక్రమాలు. ఈ రెండు కార్యక్రమాలని ఏదో రకంగా నూటికి నూరు శాతం ప్రజలకు అందుబాటులో ఉంచాలని మరోసారి కోరుకుంటున్నాను.